జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా? దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం నుండి, పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యం మత్తయి సువార్త పదాధ్యాయం ఒకటో రెండు మూడు వచనాలు చదవండి. మత్తయి సువార్త పదాధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనాలు చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను సిద్ధపరిచాడు. ప్రభువైన యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసి వాళ్ళకి అపోస్తులని పేరు పెట్టి మీకు సర్వాధికారం నేను ఇచ్చుచున్నాను అన్నాడు యేసు ప్రభు వారు. శిష్యులకి ఇచ్చింది ఏంటంటే అధికారం, పవర్ ఇచ్చాడు. స్వస్థతపరచటానికి, దయ్యాలను ఎలగొట్టడానికి, రోగాలను బాగా చేసే అధికారం ఇచ్చాడు. కానీ సువార్త సేవ కొరకు శిష్యులకి బంగారు లేదు, ఎండి లేదు, డబ్బులు లేదు. దేవునికి మహిమ కలిగిన గాక. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులను తయారు చేశాడు. ఈ భూమి నా కౌశముని కలగజేసిన దేవుడైన యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట మానవ శరీరం ధరించుకొని వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు సముద్రం తేరిగా వెళ్ళి తన శిష్యులను సిద్ధపరచుకున్నాడు. పరలోక రాజ్యం గురించి బోధించడానికి, పాతాళ గురించి బోధించడానికి, మానవుడు ఏమి తినాలి ఏమి తినకూడదు బోధించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మరణ గురించి బోధించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానం గురించి బోధించడానికి, ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ రానాయింటున్నాడు అనేది బోధించడానికి శిష్యులను తయారు చేశాడు. దేవునికి మహిమ కలిగిన గాక. పాత నిబంధన కాలములో మొదటి రాజులు, రెండో రాజులు. మొదటి రాజులో ఏమో ప్రవక్త అయిన ఏలియా, ఏలియా ప్రవక్త మొదటి రాజుల గ్రంథంలో ఆయన గురించి ఉంటుంది. రెండో రాజుల గ్రంథంలో ఏలీషా, ఏలియా ప్రవక్త శిష్యుడైన ఏలీషా, ఏలీషా తయారు చేశాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఏలియా ఏలీషాను తయారు చేశాడు. ఏలీషా చాలా ధనము, ఆస్తి, పొలము, ఎద్దులు, పశువులు, మంచి ధనవంతుడు ఏలీషా. కాబట్టి ఏలీషా తనకున్న ధనము, ద్రవ్యము, డబ్బు, పొలము, పశువులు అన్నీ విడిచిపెట్టి ఏలియా ఎమ్మడి శిష్యత్వము చేశాడు. శిష్యుడిగా పరిచర్య చేశాడు. శిష్యుడిగా పనిచేసి ఏలియాతో అడిగాడు, ఏలియా గారిని, అయ్యా నీ మీద నా అభిషేకము, నీ మీద నా ఆత్మ చూడు, ఆత్మ అలాంటిది నాకు రెండంతల ఆత్మ కావాలి అని కోరుకున్నాడు. దేవునికి మహిమ కలిగిన గాక.
నీళ్ళ మీద అల్లాడుతున్న ఆత్మ, పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ, జలములపై అల్లాడుతున్న ఆత్మ. దేవుడు ఆత్మ గనక ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతో ఆరాధించవలెను. దేవునికి మహిమ కలుగును. దేవుని ఆత్మని ఏలియా మీద ఉంటే ఏలియా మీద ఆత్మ రెండంతల ఆత్మ నాకు కావాలని ఏలీషా శిష్యుడు కోరుకున్నాడు. దేవునికి మహిమ కల. ఏలియా శిష్యుడు ఏమో ఏలీషా, ఏలీషా శిష్యుడేమో గయాజీ. గయాజీ ఆయన మొత్తము ధనము, డబ్బు, బట్టలు, బంగారు మీద ఆశ కలిగింది. నయమాను తెచ్చిన బంగారు బట్టలు అన్నీ తీసుకుని దాపెట్టుకున్నాడు. ఏమైనా న్యాయంగా ఉందా? ఇప్పుడున్న శిష్యులు కూడా అందరు గయాజీ లెక్కనే తయారవుతున్నారండి. భూలోకంలో సావుకులందరూ కూడా, సువార్తికులందరూ గయాజీ ఎట్లా తయారవుతున్నాడు అట్లా తయారవుతున్నారు. కానీ ఏలియా ఆత్మ, ఏలీషా ఎట్లా సంపాదించాడండి? రెండు ఆత్మలు సంపాదించాడు, మొత్తం డబ్బు బంగారు విడిచిపెట్టి. బైబిల్ ఏం చెప్తుందంటే క్రీస్తు కొరకు లాభకరమైన నష్టముగా ఎంచుకోవాలంట. ఎవరు? పాస్టర్లు, సువార్తికులు, దేవుని సేవకులు ఏమెంచుకోవాలి? లాభకరమైన మనకి రాబడేంతటి కూడా, మనకి ఆస్తులు పాస్తులు కానీ అన్నీ కూడా క్రీస్తు సువార్త కొరకు, క్రీస్తు సావు కొరకు లాభకరమైన వాడు నష్టముగా ఎంచుకున్నాలంట. దేవునికి మహిమ కల నష్టపోవాలి క్రీస్తు కొరకు, క్రీస్తు సావు కొరకు, క్రీస్తు పరిచర్య కొరకు, క్రీస్తును మహిమపరచడానికి నష్టం నష్టం అంటే వద్దంటారు. అందరూ లాభము లాభము కొరకే ప్రయాసపడుతున్నారు. భూమి మీద అవిశ్వాసులు కానీ, విశ్వాసులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ లాభం, నాకేం లాభం, లాభం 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 కొరకే భూమి మీద మనుషులందరూ ప్రయాసపడుతున్నారు. కానీ ప్రభుయేసు క్రీస్తు సేవ నష్టముతో కూడింది. ప్రభుయేసు క్రీస్తు పన్నెండు మంది శిష్యులు నష్టపోయారండి. భూములు నష్టపోయారు, వాళ్ళ ద్రవ్యాన్ని నష్టపోయారు, వాళ్ళ ఫలాలను నష్టపోయారు, గొర్రెలు, పొర్రెలు, చెట్లు అన్నీ నష్టపోయి అమ్మి సువార్త చేసి లాస్ట్కి వాళ్ళ ప్రాణాలు కూడా నష్టపోయి హతసాక్షులైపోయారు. దేవునికి మహిమ కలిగిన యేసు ప్రభు శిష్యుల చరిత్ర చదువుతున్నారు సేవకులారా? యేసు ప్రభు శిష్యులు చేసిన సేవ పరిచర్య నీకు నాకు వాళ్ళ చరిత్ర చేస్తున్నారా? పన్నెండు మంది శిష్యులతో యేసు ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో రాయబడిన మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనులని శిష్యులుగా చేయమని శిష్యులకు చెప్పాడు యేసు ప్రభు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా, పాస్టర్లారా, రెవరెండు బిషపులారా, సువార్తికులారా, నాతోటి జత పనివారులారా, ఈరోజు బతుకున్న భూమి మీద బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. శిష్యులను తయారు చేయండి. శిష్యులని శిష్యులను తయారు చేయమని యేసు ప్రభు చెప్పాడు. సర్వలోకానికి వెళ్ళాలా, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి, సమస్త జనులని శిష్యులుగా తయారట. యేసుక్రీస్తు దేవుని శిష్యులుగా చేయాలి. యేసుక్రీస్తు దేవుని శిష్యులుగా తయారు చేసే బాధ్యత భూమి మీద బతుకున్న సేవకులకి ఉందండి. ఈరోజు బతుకున్న సేవకులారా, పాస్టర్లారా, శిష్యులను తయారు చేయనంటే చేస్తలేరు. తాను సేవ చేయడం, తన కొడుకు, తన భార్య, తన బిడ్డ వాళ్ళే విశ్వాసులని విశ్వాసులని శిష్యులుగా చేస్తలేరు, సేవకులుగా సువార్తికులుగా తయారు చేస్తలేరు. సేవకులు తన తాను సేవకుడు, తన కొడుకులు సేవకులు, తన భార్య సేవకురాలు, తన బిడ్డలే సేవకులు వాళ్ళే. కానీ ఇతరులకి అవకాశం ఇస్తలేరండి. చూస్తున్నారా యూట్యూబ్ ఛానళ్ళలో, ఫేస్బుక్లలో, ఎక్కడైనా చూసుకోండి ఎలాగుందో చూడండి. శిష్యులను తయారు చేయండి. నేను యేసుక్రీస్తు ప్రభు కృపను బట్టి ఒక ఆయన నన్ను శిష్యుడిగా తయారు చేశాడు. ఆయన పేరు ఐజల్ ఉంటాడు. జి యేషేపు గారు ఎంతో ప్రయాసపడి నన్ను యేసు ప్రభు శిష్యుడిగా తయారు చేశాడు. ఆయన శిష్యుడు కాదు, యేసు ప్రభు శిష్యుడిగా తయారు చేశాడు. రోజు యాభై రూపాయలు కూలిచ్చి, పొద్దున టిఫిన్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం పెట్టి నన్ను ప్రభుయేసుక్రీస్తు శిష్యుడిగా తయారు చేశాడు. జి యేషేపు గారు ఐజీలు అంటాడు ఒక సేవకుడు. నన్ను యేసు ప్రభు శిష్యుడిగా తయారు చేస్తే నేను ఎనిమిది మంది శిష్యులను తయారు చేశానండి. నేను దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, నేను నా పిల్లలు తిని సేవ ఖర్చు పెట్టి ఆ ఎనిమిది మంది సేవకులు తయారవటానికి ధనాన్ని, డబ్బుని నేను ఖర్చు పెట్టి వాళ్ళకి బైబిల్ ట్రైనింగ్లు చేపించి వాళ్ళకి ఆదరణ ఇచ్చి ఎనిమిది మంది సేవకులుగా, ఎనిమిది మంది యేసు ప్రభు శిష్యులుగా తయారు చేయడానికి దేవుడు నాకు కృప చూపించాడు. నేను కూడా పన్నెండు మంది శిష్యులను తయారు చేయాలనుకున్నా. ఇంకా దేవుడు ఆయుష్ ఆరోగ్యం ఇస్తే ఇంకా నలుగురి సేవకులు తయారు చేయాలి. ఈ ఎనిమిది మంది సేవకులు ఒక్కరి కూడా నాతో కలిసి పరిచర్య చేయరు, కలిసి సేవ చేయరు. ఆ ఎనిమిది మంది సేవకులు కోట్లు సంపాదించుకున్నారు సువార్త పనిలో, ఆస్తులు సంపాదించుకున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, కార్లు సంపాదించుకున్నారు, బంగారు సంపాదించుకున్నారు. కానీ ఎవరు కూడా దశభాగం నాకు ఎవరు పంపరు, నాకు ఎవరు కూడా ప్రైజ్లాడు చెప్పరు, నాకు ఫోన్లు చేయరు, నాకు వందనాలు చెప్పరు. వాళ్ళ సేవ వాళ్ళు చేసుకొని బతుకుతున్నారు, వాళ్ళ పరిచయం వారు వెళ్తున్నారు. కానీ ఎనిమిది మంది సేవకులు కూడా నాకు టచ్లో లేరు, తరీపులు లేరు, దగ్గర లేరు. నేను శిష్యులు తయారు చేసిన వాళ్ళ మీద అజమాస్థానం చేయడం లేదు, వాళ్ళ మీద పెత్తనం చేయడం, ఫ్రీగా విడిచిపెట్టాను. చేయండి, సేవ చేయండి. ఎలాగ సేవ చేయాలంటే దేవునికి మహిమకరంగా సేవ చేయాలి, దేవునికి అవమానకరంగా చేయకండి. నేను ఎలాగ తయారు చేశానంటే ఎనిమిది మంది సేవకులను కూడా శిష్యులుగా యేసు ప్రభు శిష్యులుగా తయారు చేసి మీకు జీతాలు ఉండకూడదు, ఆకాశ పక్షులు చూడి అవి విత్తవు, కోయవు, కొట్టులో కూర్చుకున్నావు. ఆకాశ పక్షులు దేవుని మీద ఆధారపడి ఎలాగ జీవిస్తున్నావో, ఆకాశ పక్షులు ఎలాగ బ్రతుకుతున్నావో, ఎనిమిది మంది సేవకులు నేను చెప్పిన బోధ మీరు అలాగనే బోధించాలి. పన్నెండు మంది శిష్యులకి యేసు ప్రభు బంగారీ లేదు, డబ్బు లేదు, ఎండి లేదు, మీరు వెళ్ళి సువార్త ప్రకటించమని చెప్పాడు అంతే. సువార్త ప్రకటించండి, రోగులను స్వస్థతపరచండి, సచ్చినోళ్ళను బ్రతికించండి, వ్యాధులను బాగా చేయండి, పరలోక రాజ్యం అనే సువార్తను ప్రకటించండి, నిత్య రాజ్యం గురించి, దేవుని రాజ్యం గురించి, నిత్య నరకం గురించి, అగ్నిగుణం గురించి బోధించండి, మంచి గురించి, చెడు గురించి ప్రపంచంలో మనుషులకి, భూలోకంలో మనుషులకు సువార్తను ప్రకటించమని వాళ్ళని దీవించి అధికారం ఇచ్చి పంపించాడు యేసు ప్రభు వారు. శిష్యులను తయారు చేశాడు. ఒక్కొక్కరికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పంపించాడా సువార్త సేవకి? ఈ పన్నెండు మంది శిష్యులు యేసు ప్రభు శిష్యులు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభు దేవుడని ప్రకటించి, యేసు ప్రభుని ఆరాధించండి, యేసు ప్రభుని ప్రకటించండి, యేసు ప్రభు నమ్ముకునండి, యేసు ప్రభుని ప్రార్థించండి, ఆయన ఒక్కడే సృష్టికర్తను దేవుడని ప్రకటించి అతసాక్షులు అయిపోయారండి. దేవునికి మహిమ కల. వాళ్ళు ఏం ఆస్తులు సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించుకోవాలి. వాళ్ళు ఈ లోకంలో ఏమి సంపాదించుకోలే, నిష్పేకలమైన దాసులమని చెప్పారు. ఏమి లేని వారి ఉన్నారు. పేతురు అన్నాడు, ఎండి బంగారం మా దగ్గర లేదన్నాడు. వాళ్ళు గొప్ప సేవ చేశారు. వాళ్ళు చేసిన త్యాగమే యేసుక్రీస్తు దేవుడు నీకు నాకు దొరికాడు. ఆయన ఒక్కడే సృష్టికర్తన దేవుడు. ఆయన ద్వారానే పరలోక రాజ్యం, ఆయన ద్వారానే పాతాళము దక్కుతుందని వాళ్ళ శిష్యులు బోధించారు. దేవునికి మహిమ కలుగుగాక. సేవకులందరికీ కూడా డబ్బిచ్చి, జీతమిచ్చి, వాళ్ళ సుఖపెట్టి, కష్టపడకుండగా, ప్రార్థించకుండగా, దేవుని మీద ఆధారపడకుండా చేస్తున్నవన్నీ సంస్థలు, సంస్థ నాయకులు, చర్చీలు ఏం చేస్తున్నారంటే సేవకుడు కష్టపడకూడదు, ఇబ్బంది పడకూడదు, బట్టలకి తిండికి, కాబట్టి సుఖభోగాల కొరకు చేస్తున్నారండి. సేవకుడు సుఖభోగాలు అనుభవించాలని చాలా సంస్థలు డబ్బులు ఇస్తున్నారు. దేవుని మీద ఆధారపడటానికి చేస్తలేరు. దేవుని మీద ఆధారపడి, దేవుని ద్వారా పోషించబడి, దేవుని ద్వారా సువార్త చేయాలి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక, దేవుడు ఏది ఇస్తే అది అనుభవించాలి. ఈరోజు ఏ భోజనం ఇచ్చాడో, ఏ బట్టలు ఇచ్చాడో, ఏ కానుక ఇచ్చాడో దాంతోనే తృప్తిపడాలి, దాంతోనే కలిగి ఉండాలి. దేవుని సేవకులారా, భూలోకంలో ఉన్న పాస్టర్లారా, అందరూ మారు మనస్సు పొందండి. నేను ఎనిమిది మందికి అలాగనే బోధించాను. ఎనిమిది నాన్న ఎలా తయారు చేసిన కానీ వాళ్ళు కోట్లు సంపాదించుకున్నారు. నేనేదో ఎవ్వరికి వంద రూపాయలు కూడా ఇవ్వాలి, కానీ వాళ్ళు సువార్తకు వెళ్ళి తర్వాత వాళ్ళు సేవలు విస్తరించి డబ్బులు సంపాదించుకున్నారు, కార్లు సంపాదించుకున్నారు, ఇల్లు సంపాదించుకున్నారు, చర్చిలు సంపాదించుకున్నారు, రకరకాలైన ఆస్తులు సంపాదించుకున్నారు, వాళ్ళు సంపాదించుకున్నారు.
అందరు సంపాదించుకుంటే వాళ్ళు సంపాదించ, కానీ నేను మాత్రం సంపాదించుకోవాలి. దేవునికి మహిమ కలిగిన ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుయేసుక్రీస్తు శిష్యుడిగా బతుకుతున్నా. ముప్పై ఐదు సంవత్సరాలు యేసుక్రీస్తు శిష్యుడిగా బ్రతకాలని, శిష్యుడిగా సాక్షి కలిగి ఉండాలని, యేసు ప్రభు శిష్యుడిగానే చనిపోవాలని నేను ఆశ కలిగి ఉంటున్నా. ఆస్తులు కలిగి, డబ్బు కలిగి, బంగారు కలిగి, పేరు కలిగి నేను ఉండాలని ఆశ నాకు లేదండి. ప్రభుయేసుక్రీస్తు శిష్యులు ఎలాగ బతికారు, ఎలాగ సేవ చేశారు, వాళ్ళు ఎలాగ హతసాక్షులు అయిపోయారో నేను అలాగ సేవ చేసి ప్రభుయేసుక్రీస్తు రాజ్యాన్ని చేర్చు చేర్చబడాలని ఆశ కలిగి ఉంది. ఈ లోకంలో శిష్యులను తయారు చేయండి. శిష్యులు తయారు చేస్తే ఆయన ఇంకో ఈ సంఘం నుండి ఇంకొక సంఘంలోకి, ఈ సంఘం నుండి పది మందిని కూడా ఇంకొక సంఘం పెట్టుకుంటున్నాడు కొంతమంది. అది తప్పు. ఈ సంఘములో ఎదిగి బోధ నేర్చుకొని, ప్రార్థన నేర్చుకొని, పాటలు నేర్చుకొని ఈ సంఘం నుండి పది మందిని తీసుకుపోయి బయట కిరాయిలు తీసుకొని మరొక సంఘం పెట్టుకుంటాడు. నా పేరు శ్రద్ధ సంఘం అంటున్నారు. శిష్యులు అలాగే చేయడం తప్పు. శిష్యుడు కొత్త గ్రామాన్ని వెన్నుకొని, కొత్త ప్రాంతాన్ని వెన్నుకొని, ఎవరు లేని కాడ వెళ్ళి సువార్త ప్రకటించి ఇద్దరో ముగ్గురికో ప్రభు నమ్ముకుంటే బాప్తిస్మాలు ఇచ్చి అక్కడ సంఘము కట్టాలి. ఆ సంఘము తయారైనాక ఆ సంఘస్థులతో మందిరం కట్టించాలి. చాలామంది సంఘం ఉండదు, సంఘస్థులు ఉండరు. నేను చర్చి కట్టాలా, చర్చికి డబ్బులు ఇవ్వండి, నేను చర్చికి స్థలం కొనాలా అని స్థలాలకి డబ్బులు వసూలు చేస్తున్నారు. అక్కడ విశ్వాసం లేని కాడ ఇదేమైనా న్యాయంగా ఉందా? ఇప్పుడు చేస్తున్న సేవకులారా, సువార్తికులారా, భూలోకంలో బతుకున్న మనుషులారా, అందరూ మారు మనస్సు పొందండి, సంఘమును తయారు చేయండి, సంఘస్థులతో మందిరము కట్టండి, దేవుని మహిమపరచండి, దేవుని ఘనపరచండి. ప్రభుయేసుక్రీస్తు శిష్యుడిగానే బతకండి. ప్రభుయేసుక్రీస్తు శిష్యుడిగా చనిపోయి దేవుని మహిమపరచండి. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.